కల్వకుర్తి మండలం లింగసానిపల్లి గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో శుక్రవారం ప్రముఖ విద్యావేత్త డాక్టర్ సూరభి వెంకటేశ్వరరావు జన్మదినం సందర్భంగా ఆయన పూర్వ విద్యార్థి వేనేపల్లి వంశీరావు దంపతులు పాఠశాలలో దాదాపు 100 మంది విద్యార్థులకు నోట్బుక్స్, పాడ్స్, పలకలు, పెన్నులు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి కష్టపడి చదువుకుని ఉన్నత స్థానంలో ఉండాలన్నారు. చదువుకుంటేనే సమాజంలో గుర్తింపు ఉంటుంది అన్నారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు అజీం, వేనేపల్లి అపర్ణ, నంబి శంకర్, రాజుగౌడ్, జియా, రాజు, ఖలీల్, ప్రధానోపాధ్యాయులు నెహ్రూ, ప్రసాద్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రముఖ విద్యావేత్త డాక్టర్ సురభి వెంకటేశ్వరరావు గారి జన్మదినాన్ని పునస్కరించుకొని మా గ్రామంలోని 100 మంది విద్యార్థులకు notebooks, pads, pens and slates పంపిణీ చేయడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థి ఎస్వీఆర్ గారిని ఆదర్శంగా తీసుకొని ఉన్నత విద్యావంతులుగా ఎదగాలని ఆశిస్తున్నాను.